Welcome to Rajaneethi. నిన్న 18 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేశారు. 12 జిల్లాలకు కొత్త కలెక్టర్లని నియమించారు. అట్లాగే వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం తాడేపల్లి దగ్గర అనుమతులు లేకుండా ప్రభుత్వ స్థలంలో కడుతున్న కార్యాలయాన్ని కూల్చేశారు. దీని మీద పత్రికల్లో ఇవాళ ఏమొచ్చినాయి, ఏంటి ప్రజెంటేషన్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే బ్యానర్ ఐటమ్ అక్రమాల భవనం నేలమట్టం, వైసీపీ కేంద్ర కార్యాలయం కూల్చివేత, ఈ నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేవు, దీనికి గతంలో 2-3 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా వైసీపీ స్పందించలేదని చెప్పి ఫోటో వేసి వార్త రాశారు. యాక్చువల్లీ దీనికోసం మేలో ఒకసారి నోటీసులు ఇచ్చారు. తెలుగుదేశం నాయకుడు పోతినేని శ్రీనివాసరావు అని ఆయన ఫిర్యాదు చేశారు. అక్రమ కట్టడం కొనసాగుతుంది, ఇక్కడ కడుతున్నారు అని చెప్పి ఆయన ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసినప్పుడు దాన్ని పట్టించుకోలే. తర్వాత మళ్ళీ జూన్ 1 ఎన్నికల ఫలితాలకు ముందు ఫిర్యాదు చేశారు. అప్పుడు కూడా పట్టించుకోకపోవడంతో పట్టించుకోకపోగా కోర్టుకు వెళ్ళారు. కోర్టు దీని మీద హైకోర్టు విచారణ జరిపి నిబంధనల ప్రకారం వ్యవహరించండి అని చెప్పి అధికారులను ఆదేశించింది. సో నోటీసులు ఇచ్చినా కూడా స్పందించలేదు కాబట్టి యాజ్ పర్ రూల్స్ కొట్టిపడేశారు. దాని మీద వైసీపీ, సాక్షి మీడియా ఇవన్నీ కూడా హాహాకారాలు చేస్తున్నాయి. సరే, ఇప్పుడు అసలు ఈ భవనానికి సంబంధించి ఇదేంటంటే, ఇది వైసీపీ కార్యాలయం ఇందులో నిర్మించాలని చెప్పి జలవనరుల శాఖ స్థలం ఇది. జలవనరుల శాఖ స్థలం అయినప్పుడు వాళ్ళు అనుమతులు ఇవ్వలేదు. జలవనరుల శాఖతో లీజు ఒప్పందం కుదుర్చుకోవాలని చెప్పి ఆనాటి మంత్రి మండలి ఒక తీర్మానం చేసింది. జగన్మోహన్ రెడ్డి మంత్రి మండలి ఇక్కడ వైసీపీ కేంద్ర కార్యాలయానికి భవనాన్ని నిర్మించడానికి స్థలాన్ని కేటాయించింది. కేటాయిస్తూ ఇరిగేషన్తో లీజు ఒప్పందం కుదుర్చుకోవాలని షరతు విధించింది. అయితే లీజు ఒప్పందం లేకుండా నిర్మాణం ప్రారంభించారు. సిఆర్డిఏ అనుమతులు లేవు, ప్లాన్ లేదు, జలవనరుల శాఖ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అప్పుడున్న ఈఎన్సి నారాయణ రెడ్డి ఇది మొత్తం 17 ఎకరాల విస్తీర్ణంలో ఉంది, బకింగ్హామ్ కెనాల్ పక్కన ఉంది. సో ఇందులో 9 ఎకరాల్లో కాలువ ప్రవహిస్తూ ఉంది, మరో 5 ఎకరాలు అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం రెవెన్యూ శాఖ వాళ్ళు అడిగారు. ఇంకా 3 ఎకరాలు ఉంది కాబట్టి దీన్ని ఇవ్వమని చెప్పి అప్పుడు చెప్పారు. అయినా కూడా దీన్ని అక్రమంగా నిర్మించారు. అక్రమంగా నిర్మించినప్పుడు దీన్ని కొట్టేశారు. అనుమతులు లేనందునే కూల్చేశామని చెప్పి మున్సిపల్ అధికారులు చెప్తా ఉన్నారు. అక్రమ కట్టడాలు ఏ అయినా కూల్చివేయాల్సిందే అని గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పి ప్రజావేదికను కూల్చేశాడు. సో ఇప్పుడు వీళ్ళకి దీన్ని ఖండించడానికి కూడా వీళ్ళకి అవకాశం లేదు. మామూలుగా అయితే ఏమాత్రం సిగ్గు లజ్జ ఉన్నాడు దీని మీద మాట్లాడు. ఎందుకంటే వాళ్ళు నేర్పిన విద్య అది, వాళ్ళు ప్రజల డబ్బుతో కట్టిన ప్రజావేదికను కూల్చేశారు. సో ఇప్పుడు అనుమతులు లేని అక్రమ నిర్మాణమైన ఈ వైసీపీ కార్యాలయాన్ని ఈ గవర్నమెంట్ కూల్చేసింది. అట్లాగే ఈ కలెక్టర్ల బదిలీల మీద కూడా స్టోరీ ఇచ్చారు.
నాగలక్ష్మి గారిని విజయనగరం నుంచి గుంటూరుకు బదిలీ చేశారు కలెక్టర్గా. ఎం వేణుగోపాల్ రెడ్డి అని గుంటూరు కలెక్టర్గా ఉన్నాయని జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. వేణుగోపాల్ రెడ్డి గుంటూరులో ఉన్నప్పుడు అధికార పార్టీకి అంటకాగాడు. రాజధానిలో అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నా కానీ చూసి చూడనట్టు వదిలేశాడు. వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా అడ్డగోలుగా తవ్వుతూ ఉంటే వదిలేశాడు. శాండ్ను వదిలేశాడు. అట్లాగే మల్లికార్జున విశాఖపట్నం కలెక్టరు, ఈ మల్లికార్జున వచ్చేసి వైసీపీ నాయకులకు తొత్తుగా వ్యవహరించారు. విశాఖలో విలువైన ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతూ ఉంటే కబ్జాదారులకు సహకరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈయన కూడా జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. ప్రకాశం ఎస్పీ దినేష్ కుమార్ ఉన్నాడు. ఇతను అల్లూరి సీతారామరాజు జిల్లాకు బదిలీ చేశారు. వాస్తవానికి దినేష్ కుమార్ కూడా వైసీపీ నేతలు ఏది చెప్తే అది చేశారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశాలకు అనుగుణంగా పనిచేశాడు. మొన్న ఎన్నికల్లో కూడా వైసీపీకి అనుకూలంగా పనిచేశాడన్న ఆరోపణలు ఉన్నాయి ఇతని మీద. అయితే ఇతనికి అల్లూరి సీతారామరాజు జిల్లాకి బదిలీ చేశారు. అల్లూరి సీతారామరాజు కలెక్టర్ విజయ సునీతకు జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. అట్లాగే జె నివాస్, కాకినాడ కలెక్టర్ జె నివాస్ని జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. పి ప్రశాంతి, వ్యవసాయ శాఖ డైరెక్టర్గా ఉన్న పి ప్రశాంతిని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా, కె మాధవిలత తూర్పుగోదావరి కలెక్టర్గా ఉన్న కె మాధవిలతని జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. ఈ మాధవిలత రెడ్డి అనే అమ్మాయి కృష్ణా జిల్లాలో కూడా జేసీగా పనిచేసింది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో చేసింది. ఈవిడ అధికార పార్టీ నాయకులతో అంటకాగింది. మంత్రి కొడాలి నాని వీళ్ళందరూ కూడా ఏది చెప్తే అదే చేసింది. ఈవిడకి అధికార పార్టీ నాయకుల నుంచి పెద్ద ఎత్తున ముడుపులు అందినాయనే ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళకి చేసిన సేవలకు బహుమానంగా ఈమెని కలెక్టర్గా తూర్పుగోదావరి పంపించారు. ఇప్పుడు ఏమైనా జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. సి నాగరాణి ఏమను సాంకేతిక విద్యాశాఖ డైరెక్టర్గా ఉంది, పశ్చిమ గోదావరి కలెక్టర్గా వేశారు ఏమైనా. గుమ్మళ్ళ సృజన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఢిల్లీరావు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా ఉన్న ఢిల్లీరావుని జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. బాపట్ల కలెక్టర్ రంజిత్ బాషాను కర్నూలుకు ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయిన తర్వాత ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. శాసనసభకు మంచి గౌరవం, గుర్తింపు తీసుకొస్తాను, అందరూ మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తాను, జీవితాన్ని ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జెండాను కప్పుకునే చనిపోవాలనుకుంటున్నానని చెప్పి అయ్యన్న గారు మాట్లాడారు. 42 ఏళ్ళ రాజకీయ జీవితంలో గెలిచినా ఓడినా ప్రజా జీవితంలో ఉన్నాను. నాకు జీవితాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అతి చిన్న వయసులో ఎమ్మెల్యేని చేసింది, అతి చిన్న వయసులో మంత్రిని చేసింది. సో ప్రమాణాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ పదవిని నిర్వహిస్తానని చెప్పి ఆయన మాట్లాడారు. అయితే ఈ స్పీకర్ ఎన్నిక కార్యక్రమంలో సంప్రదాయాలను ఉల్లంఘించింది వైసీపీ. ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. తర్వాత నిన్న ఎంపీలంతా chandrababu naidu గారిని కలిశారు. తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ఆంధ్రప్రదేశ్ నుంచి గెలిచిన ఎంపీలు. సో వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయింది. ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఎంపీలే కీలకం. మీరంతా కూడా రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాలి. విభజన చట్టంలో ఇచ్చిన హామీల అమలుకు కృషి చేయాలి. అట్లాగే అమరావతి అట్లాగే అమరావతి పోలవరం నిర్మాణాలకు కేంద్ర సహాయాన్ని తీసుకురావడంలో మీ పాత్ర చాలా కీలకంగా ఉంటుందని చెప్పి ఆయన మాట్లాడారు. అట్లాగే అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ప్రాజెక్టును కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసేలాగా కృషి చేయాలని ఎంపీలకు సూచించారు. కొత్త విమానాశ్రయాల నిర్మాణానికి కసరత్తులు చేయాలి, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా త్వరితగతిన పూర్తయ్యేందుకు కృషి చేయాలని పౌర విమానయాన శాఖ మంత్రి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకు సూచించారు. ఈనాడు ఒక మంచి స్టోరీ ఇచ్చిందండి, అనుమతులు లేకుండా ఊరూరా ప్యాలెస్లు కట్టేశారని చెప్పి. మీరు ఈ ప్యాలెస్లు చూస్తే ఆశ్చర్యపోతారు, నిజంగా ఇవి రాజకోటలు కట్టినట్టు కట్టారు. ఒక ఊళ్ళో 2 ఎకరాలు, అది కూడా ప్రైమ్ ల్యాండ్స్, నేషనల్ హైవే పక్కన, మెయిన్ సెంటర్స్ పక్కన అట్లా లీజుకు తీసేసుకున్నారు. ఎకరం 1000 రూపాయలకి 33 ఏళ్ల లీజుకు తీసుకొని అందులో అతిపెద్ద భవనాలు కడుతున్నారు. వాస్తవానికి జిల్లా కార్యాలయాలుగా అంత పెద్ద ఆఫీసులు కూడా అవసరం లేదు. మేబీ జగన్కి ఏదో పిచ్చి ఉన్నట్టుంది, అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి అందులో ఉండాలనే పిచ్చో మరేంటో కానీ ఆయన ప్యాలెస్లు అంతే ఉంటాయి, ఆయన పార్టీ ఆఫీసులు కూడా, జిల్లా ఆఫీసులు కూడా అంతే ఉన్నాయి. ఇది చూస్తే ఫస్ట్ ఇది విజయనగరం రింగ్ రోడ్డు సమీపంలో ఎకరం భూమిలో కడుతున్నారు. వాస్తవానికి ఇది విజయనగరం రాజాలకు సంబంధించింది, అశోక్ గజపతిరాజు గారికి సంబంధించింది. వీళ్ళు దీన్ని ప్రభుత్వ భూమిగా చూపించి లాగేసుకున్నారు, ఇందులో నిర్మిస్తున్నారు. పార్వతీపురం పట్టణ పరిధిలో, పార్వతీపురం అనేది ఒక చిన్న టౌను, అక్కడ 1 ఎకరా 18 సెంట్లలో కడుతున్నారు. ఈ స్థలం ఏంటంటే రైతు శిక్షణ కేంద్రానికి ప్రతిపాదించిన స్థలంలో ఇక్కడ కడుతున్నారు. ఇది చూడండి, ఇది రాజమండ్రిలో అతిపెద్ద భవనం. ఇది రాజమండ్రిలో R&B స్థలం, 2 ఎకరాలు విలువైన R&B స్థలంలో శరవేగంగా ఒక కోట నిర్మించారు. తర్వాత విశాఖపట్నంలో ఎండాడ 100 కోట్ల విలువైన స్థలం అది. అందులో ఒక భారీ భవనాన్ని నిర్మించారు. కాకినాడలో 2 ఎకరాల భూమి, ఇక్కడ ఒక పెద్ద భవనం కట్టారు. దీన్ని కుదవబెట్టి బ్యాంక్ నుంచి లోన్ కూడా తీసుకునే ప్రయత్నం చేశారని రాశారు. ఉండి మండలం, ఉండి మీన్స్ ఉండి మండలం, ఉండి అంటే నరసాపురం జిల్లా, నరసాపురం జిల్లా కిందకు వస్తుంది. ఇక్కడ కూడా పేదల ఇళ్ల నిర్మాణానికి తీసుకున్న భూమిలో పెద్దది కట్టారు. నరసరావుపేటలో కూడా అట్లాగే collectorate, SP office, railway station పక్కనే 1.5 ఎకరాలు ఇందులో స్వాహా చేసి కట్టేశారు. అనకాపల్లి హైవే పక్కన కట్టేశారు. అట్లాగే ఇక్కడ ఇంకోటి హైవే పక్కన మచిలీపట్నంలో రద్దీగా ఉండే జిల్లా కోర్టు సెంటర్లో 60 కోట్లు విలువైన 2 ఎకరాల స్థలంలో ఇది ఒకటి కట్టారు. ఇవన్నీ కూడా రేణిగుంట, ఇవన్నీ చూస్తే మీకు అసలు ఆశ్చర్యపోతారు. అనంతపురం అన్నీ కోటలే, అన్నీ ఒకే మోడల్లో అన్ని కోటలు. విజయవాడలో అత్యంత రద్దీగా ఉండే విద్యాధరపురం సితారా సెంటర్లో 50 కోట్ల విలువైన భూమిలో, కర్నూలులో 100 కోట్ల విలువైన కర్నూలులో 100 కోట్ల విలువైన కర్నూలు నడిబొడ్డున ఎకరాన్నరలో, నెల్లూరు శ్రీకాకుళం, ఏలూరు, ఇట్లా ప్రతి జిల్లా కేంద్రంలో వీళ్ళు భారీ భవనాలు, ప్రభుత్వ భూముల్లో భారీ భవనాలు, ప్రభుత్వ భూములను కారు చౌకగా కొట్టేసి భారీ భవనాలు నిర్మించారండి. ఒక్క ఒంగోలు మినహా మిగతా అన్ని చోట్ల కూడా ఏ కార్యాలయానికి అనుమతులు లేవని చెప్తా ఉన్నారు. వీటిని ఇప్పుడు అనుమతులు లేవని కూల్చే కంటే ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని ఈ విలాసవంతమైన భవనాలను ప్రభుత్వ కార్యాలయాలుగా మారిస్తే బాగుంటుందని చెప్పి అందరూ కోరుతా ఉన్నారు. chandrababu naidu గారి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సి ఉంది. ఈ జగన్ కార్యాలయం దగ్గర వర్రా రవీందర్ రెడ్డి అని ఒక ఐటమ్ ఇచ్చారండి ఈనాడులో, ఫోటోతో ఇచ్చారు. నిన్న పులివెందులు వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి కార్యాలయం దగ్గర ప్రత్యక్షమయ్యాడు వర్రా రవీందర్ రెడ్డి అని చెప్పి వచ్చింది. ఇతను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని 2-3 రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి. కానీ పోలీసులు మేము అదుపులోకి తీసుకోలేదని చెప్పారు. సో ఇతను బయట ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇతన్ని మరి ఇంకా అదుపులోకి తీసుకోవటం ఏంటో అర్థం కావట్లేదు. హోంమంత్రి అనిత మీద కూడా చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు. వివేకానంద రెడ్డి కుమార్తె సునీత మీద, షర్మిల మీద, అట్లాగే అమరావతి మహిళల మీద చాలా దారుణం. అవి చూస్తే అవి చూపించడానికి కూడా వీలు కాని కామెంట్లు, అలాంటి కామెంట్లు చేశాడు. ఇలాంటి పర్వర్టెడ్ ఫెలోని భారతిరెడ్డి పిఏగా పెట్టుకుందంటే ఇక ఆమె ఎంత పర్వర్టెడ్డో మనం అర్థం చేసుకోవాలి. తర్వాత రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ 24వ వ్యవస్థాపక దినోత్సవంలో పాల్గొన్నారు, ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన ఈ సందర్భంగా చాలా ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. గతంలో నేను రోజుకు 12 గంటలు పనిచేస్తే సరిపోతుందిలే అనుకున్నా, కానీ ఇప్పుడు పక్క రాష్ట్రంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన రోజుకు 18 గంటలు పనిచేస్తాడు కాబట్టి ఆయనతో పోటీ పడాలంటే నేను కూడా 18 గంటలు పనిచేయాల్సిందే అని చెప్పి అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు మా నాయకత్వాల్లో అభివృద్ధి పరంగా ముందుకు పోతాయని ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. తర్వాత ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందిన పీయూష్ కుమార్, ఆయన డెప్యుటేషన్ మీద ఢిల్లీలో ఉన్నారు. ఈయన కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఆంధ్ర ప్రభుత్వం రిక్వెస్ట్ మేరకు కేంద్రం మళ్ళీ మాతృశాఖకు పంపిస్తుంది, ఆంధ్రప్రదేశ్కి పంపిస్తుంది. ఈయన్ని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించే అవకాశం ఉంది. పీయూష్ కుమార్ చాలా సమర్థుడైన అధికారి, కేంద్ర వాణిజ్య శాఖలో అదనపు కార్యదర్శి హోదాలో పనిచేస్తున్నాడు ఆయన. ఈ ఆర్థికం పట్టాలు తప్పింది కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దీన్ని గాడిలో పెట్టడానికి పీయూష్ కుమార్ సరైన అధికారి అని చెప్పి chandrababu naidu గారు భావిస్తూ ఉన్నారు. నెల రోజుల్లో రాజధానిలో ఉన్న కంపంతా తొలగిస్తామని చెప్పి మంత్రి నారాయణ రాజధాని రైతులతో చెప్పారు. ఆయన మొత్తం 29 గ్రామాలను కలిపి ఒకటే కార్పొరేషన్గా ఉంచాలని చెప్పి రైతులు ఈ సందర్భంగా కోరారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గ్రామాలను విభజన చేశారు. కొన్నింటిని మంగళగిరి మున్సిపాలిటీలో మంగళగిరి కార్పొరేషన్లో కలిపారు, కొన్నింటినేమో వాటి నుంచి విడదీశారు. సో ఇవన్నీ మళ్ళీ కలపాలని చెప్పి వీళ్ళు అడిగారు. రాజధానికి 25 లక్షల విరాళం ఇచ్చిన వైద్య విద్యార్థిని ఈ అమ్మాయి పోలవరం, వెస్ట్ గోదావరి జిల్లా సారీ మళ్ళీ చెప్తా. రాజధానికి 25 లక్షల విరాళం ఇచ్చిన వైద్య విద్యార్థిని. ఈ రాజధాని అమరావతి రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు, ఈ రెండింటికి ఒక అమ్మాయి వైద్యం అంటే మెడిసిన్ చదువుతున్న అమ్మాయి స్టూడెంట్, మెడిసిన్ స్టూడెంట్ 25 లక్షల విరాళం ఇచ్చింది రాజధానికి, 1 లక్ష రూపాయలు పోలవరానికి ఇచ్చింది. ఈ అమ్మాయిది ముదినేపల్లి. ముదినేపల్లి అయితే నిన్న chandrababu naidu గారిని కలిసి ఈ విరాళం ఇచ్చారు. తనకున్న 3 ఎకరాల్లో 1 ఎకరా అమ్మగా వచ్చిన 25 లక్షలను అమరావతి నిర్మాణానికి, బంగారు గాజులను అమ్మగా వచ్చిన 1 లక్ష రూపాయలను పోలవరానికి అందించినట్టు ఆమె చెప్పారు. ఈ సందర్భంగా ఆమెను అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తున్నట్టు chandrababu ప్రకటించారు. పోలవరం ప్రాజెక్టులో కదలిక అని ఒక మంచి వార్త వచ్చింది. అంతర్జాతీయ నిపుణులు వస్తున్నారు దీన్ని సెటరైట్ చేయడానికి. సాంకేతికంగా ఉన్న సవాళ్లను ఏంటి, అసలు ఏమున్నా ఏంటి, దీన్ని ఎట్లా మనం రిజాల్వ్ చేయాలనే దాని గురించి వీళ్ళు 10 రోజులు ఉండి ఇక్కడే మకాం వేసి పరిశీలిస్తారని చెప్పి ఒక వార్త ఇచ్చారు. తర్వాత నిన్న రాష్ట్రాల ఆర్థిక మంత్రుల సమావేశం ఢిల్లీలో జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు పయ్యావుల కేశవ్ ఒక విజ్ఞప్తి చేశారు. అదేంటంటే రాజధాని అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయల గ్రాంటు నెక్స్ట్ బడ్జెట్లో 24-25 సంవత్సరం బడ్జెట్లో 15,000 కోట్ల గ్రాంట్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. పోలవరం నిర్మాణానికి వేగంగా పూర్తి చేసేందుకు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించాలని అడిగారు. వెనకబడిన జిల్లాలకు కేటాయించాల్సిన నిధులు కూడా గ్రాంట్లు విడుదల చేయాలని అడిగారు. అట్లాగే తిరుపతి, విశాఖ విమానాశ్రయాలకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన భూసేకరణ బకాయిలు చెల్లించాలని, విభజన చట్టంలో చెప్పిన విద్యా సంస్థలు, రహదారులు నిర్మాణం మీద దృష్టి సారించి వాటిని పూర్తి చేయాలి. Ramayapatnam port, Kadapa steel plant విషయంలో కూడా కేంద్రం సాయం చేయాలని అడిగారు. పెట్రోకెమికల్ కాంప్లెక్స్, రైల్వే జోన్ ప్రధాన కార్యాలయ నిర్మాణం పూర్తి చేయాలని అడిగారు. ఇవన్నీ కూడా నిర్మలా సీతారామన్కు వినతిపత్రం అందజేశారు వీటికి సంబంధించి. అట్లాగే మొన్న మనం చెప్పుకున్నాం, వైజాగ్లో ఫిలిం నగర్ క్లబ్ మీద వైసీపీ కబ్జా పెట్టిందని చెప్పి, దానికి సంబంధించి నిన్న గంటా శ్రీనివాసరావు, కెఎస్ రామారావు, అశోక్ కుమార్ వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. సినిమా రంగానికి సంబంధం లేని వ్యక్తులు ఇక్కడ పెత్తనం చేస్తున్నారు, వాళ్ళని తరిమేయాలి. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి వీళ్ళు విజ్ఞప్తి చేశారు. ఇవి ఈనాడులో ఇవాళ వచ్చిన వార్తలు. ఆ తర్వాత మనం సాక్షి చూద్దాం. సాక్షి బ్యానర్ ఐటమ్ ఇచ్చింది. పతాక స్థాయికి చేరింది tdp కక్ష సాధింపు, వైసీపీ పార్టీ ఆఫీసును కూల్చేశారు. నిర్మాణంలో ఉన్న కార్యాలయాన్ని కూలగొట్టిన chandrababu సర్కార్ శనివారం ఉదయాన్నే 5:30 గంటలకే పొక్లైన్లు బుల్డోజర్లతో కూల్చివేశారని చెప్పి రాశారండి. దీని మీద మేము కోర్టును ఆదేశించాం, కోర్టు ఆదేశాలను కూడా ఉల్లంఘించారని చెప్పి సాక్షి ప్రజెంట్ చేసింది. కోర్టు నిజంగా ఆదేశిస్తే ఉల్లంఘించేంత సాహసం chandrababu ప్రభుత్వం చేయదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా. కానీ వీళ్ళు మాత్రం దానికి తప్పుడు భాష్యం చెప్పారు. రాజ్యాంగ వ్యవస్థల మీద దాడి అనేది ఇంకోటి ఇచ్చారు.
ఇన్నర్ పేజెస్లో ఇచ్చారు కంటిన్యూషన్, అది అప్పుడు చూద్దాం. ఇక్కడికి వచ్చేసరికి ఈ తాడేపల్లి ఆఫీస్ కూల్చివేతకు సంబంధించి ఇచ్చిన వార్తలో జగన్మోహన్ రెడ్డి దీన్ని తీవ్రంగా ఖండించారు. తాడేపల్లిలో పూర్తిగా వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చేశారని చెప్పి ఆయన అన్నారు. పూర్తి కాలేదు, జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ వేశారు అంతే. పై ఫస్ట్ ఫ్లోర్కి పిల్లర్స్ వేస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు ఇక్కడ ఈ ఫోటోలో. ఆయన పూర్తి కావచ్చిన కార్యాలయం అని చెప్పి ట్విట్టర్లో పెట్టారు. వీళ్ళ అబద్ధాలకి ఇదే నిలువెత్తు సాక్ష్యం. ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన సాక్షి ఇవన్నీ కూడా అబద్ధాలను వార్తలుగా ప్రచారం చేస్తూ ఉంటాయి. దీన్ని ఎదుర్కోవడంలో chandrababu naidu గారు ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటారు. సో ఇదేంటంటే పక్కాగా లీజున్న దౌర్జన్యం అని రాశారండి. తర్వాత అన్నిటికీ అనుమతులు ఉన్నాయని కూడా రాశారు. ఇవన్నీ కూడా అనుమతులు ఉంటే ఖచ్చితంగా కోర్టు వీళ్ళకి అనుకూలంగా తీర్పు చెప్పేది. కాబట్టి వీళ్ళు ఇక్కడ కూడా దుష్ప్రచారమే చేస్తూ ఉన్నారు, తప్పుడు వార్తలు తప్పుడు భాష్యాలు చెప్తూ ఉన్నారు. సరే, ఈ సందర్భంగా వైసీపీ నాయకులందరూ కూడా తీవ్రంగా ఖండించిన విషయాన్ని ఈ పేపర్లో మెన్షన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ కార్యాలయాలని కూల్చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారుల ద్వారా నోటీసులు ఇప్పిస్తున్నారని చెప్పి ఇంకో వార్త రాశారు. అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని బెదిరిస్తున్నారని కూడా రాశారు. సో విశాఖపట్నంలో అనుమతి ఉన్నా బెదిరిస్తున్నారని రాశారు. వాస్తవానికి విశాఖపట్నంలో అనుమతులు లేవు, అనుమతులు లేవని పత్రికల్లో వార్తలు వచ్చిన తర్వాత హడావిడిగా అనుమతుల కోసం అప్లై చేశారు. సో ఇంకా అనుమతులు రాలేదు, అయినా కూడా అనుమతులు ఉన్నాయని వీళ్ళు రాసుకొచ్చారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి అఖండ స్వాగతం. నిన్న ఆయన పులివెందులు వెళ్ళాడు. మామూలుగా అయితే సాంప్రదాయం ప్రకారం కొత్త స్పీకర్ ఎన్నిక జరిగిన తర్వాత స్పీకర్ని ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు మీన్స్ ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదు, బట్ అన్ని పక్షాలకు చెందిన నాయకులు ఆయన్ని గౌరవంగా తీసుకెళ్లి సీట్లో కూర్చోబెట్టాలి. కానీ ఆ కార్యక్రమానికి గైర్హాజరై ఆ కార్యక్రమానికి ఎగ్గొట్టేసి పులివెందుల పేరుతో పులివెందుల వెళ్ళాడు. అక్కడ అఖండ స్వాగతం లభించిందని చెప్పి సాక్షి రాసుకొచ్చింది. ఫోటోలు కూడా వేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా అందరినీ కలిశారు, అభిమానులు కలిశారని చెప్పి రాశారు. ఇంకా తర్వాత ఈ సాక్షి ఎడిటర్ ఉన్నాడండి, ఈయన వర్దెల్లి మురళి. ఈయన గారు సూక్తులు చెప్తా ఉన్నారు. అంటే ఏ ఫర్ అటాక్ అంట, పీ ఫర్ ప్రొక్లైన్ అంట. అంటే గతంలో chandrababu naidu గారు అన్నారు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని. అందుకని ఈయన కొత్త భాష అని చెప్పారు. ఈయన ఏదో chandrababu naidu ఏదో కూల్చేస్తున్నాడు భవనాలన్నీ అని. అసలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కూల్చాడు, ఎంతమంది తెలుగుదేశం నాయకులు ఇళ్ళు కూల్చారు, ఈ వైసీపీ వాళ్ళు అరాచకంగా వ్యవహరించారు. అట్లాగే ప్రజావేదికతో కూల్చివేత్తతోనే వాళ్లే మొదలుపెట్టారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇదేదో chandrababu naidu అసలు కూల్చివేతకు బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టుగా ఈయన మెన్షన్ చేస్తూ రాసుకొచ్చారండి. వీళ్ళు అమరావతి మీద కూడా ఇంకా దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఏంటంటే అమరావతి నిర్మాణం కోసం chandrababu ఎంచుకున్న రియల్ ఎస్టేట్ మోడల్ సాధారణ ప్రజలు నివసించడానికి అనువైంది కాదంట.
అందుకనే అందరూ విజయవాడ, గుంటూరు, మంగళగిరి ప్రాంతాల నుంచి అక్కడ ఉండి అక్కడి నుంచి అమరావతికి వచ్చిపోతారని చెప్పి ఈయన జ్యోతిష్యం చెప్పాడండి. తర్వాత ఏ ఒక్క గ్రీన్ఫీల్డ్ నగరం కూడా ఆశించిన స్థాయిలో విజయవంతం కాలేదు. చైనాలో షెంజన్, ఇండియాలో నవీ ముంబై మాత్రమే అంచనాలను సగం మేరకు అందుకోగలిగినాయి అంట. గ్రీన్ఫీల్డ్ నగరాలన్నీ ఫెయిల్యూర్ స్టోరీలేనంట. ఒకవేళ అయితే అయి ఉండొచ్చు, ఆ నగరాలు ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ రాబోయే రోజులను దృష్టిలో పెట్టుకొని, మారుతున్న క్లైమాటిక్ కండిషన్స్ దృష్టిలో పెట్టుకుంటే గ్రీన్ఫీల్డ్ నగరాలు చాలా ఉత్తమం అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అందరూ నిపుణులు అందరూ చెప్తా ఉన్నారు. రాబోయే రోజులను దృష్టిలో పెట్టుకుంటే, దార్శనికత ఉంటే, భవిష్యత్తులో వచ్చే మార్పులకు అనుగుణంగా మనం ఎలా ఉండాలి అనే సోయి స్పృహ ఉంటే కనుక ఇలాంటి రాతలు రాయరు. వీడు మరి ఎయిటరీ ఎట్టయ్యాడో మనకు అర్థం కావట్లా. ఇక స్పీకర్ గారి గురించి మంచి ఐటెం రాశారండి సాక్షిలో. కరుడుగట్టిన పసుపు యోధుడు అని chandrababu naidu గారు ఆయన ప్రశంసించారనేది దాన్ని లీడ్ తీసుకున్నారు, కరుడుగట్టిన పసుపు యోధుడు అనేది. అట్లాగే pawan కళ్యాణ్ ఏమో అల్లరి పిల్లాడిని క్లాస్ లీడర్ని చేసినట్టుకుంది అని చెప్పి pawan కళ్యాణ్ అన్న మాటల్ని లీడ్గా తీసుకున్నారు. సోందాగా నడపాలంటూనే జగన్పై అనవసర విమర్శలు చేశారు సభలో మాట్లాడిన వాళ్ళందరూ కూడా అని రాశారు. సరే, వాళ్ళందరూ ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి సంప్రదాయాన్ని విస్మరించాడు, సంప్రదాయం ప్రకారం ఆయన ఉండాలి ఈ సభలో, ఇవాళ ఆయన లేడు కాబట్టి దాన్ని తప్పుపట్టారు, దాన్ని వీళ్ళు సాక్ష్యాలు తప్పుపట్టారు. అట్లాగే విశాఖ ఎంపీ భరత్ని రాళ్లతో కొట్టండి అని ఆడెవడో గాలి గన్నయ్య గాడు ఒక ప్రకటన ఇచ్చాడు. విశాఖ అంటే వారం రోజుల్లోనే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆయన అడ్డుకోవాలంట. ఆయన గెలిచి వారం అయిందేమో, ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు పార్లమెంట్ సభ్యుడిగా. జనజాగరణ సమితి కన్వీనర్ అని చెప్పి ఎవడో అన్నదాన్ని ఒక సింగిల్ కాలం ఇచ్చాడు. వీళ్ళ వార్తలు ఇంతే ఉంటాయి వీళ్ళవన్నీ కూడా. ఇంకొకడు ఎవడో ఇంకో పేజీలో చూశాను నేను, అది కూడా చెప్తా. ఆడు అమరావతి రాజధానికి పనికిరాదు అన్నాడు, దాన్ని కూడా వేశారు. ఇక్కడున్నాడు, రాజధానిని మరో చోట నిర్మించాలంట. వీడెవడో వీడిది ఊరు పేరులేని పార్టీ ఒకడు వీడు, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అంట, మేడా శ్రీనివాస్ అంట. ఆంధ్రప్రదేశ్కి అరిష్టం అంట అమరావతి, అందుకని ఇంకో చోట మహోన్నతమైన రాజధాని నిర్మించాలని chandrababu ని డిమాండ్ చేశారు. వీడి దొడ్లో కట్టాలేమో రాజధాని, వీడిని ఒకసారి చూడండి, వీడు ఎక్కడైనా దొరుకుతాడేమో చూడండి రేపు పొద్దున. తర్వాత సిఆర్డీఏ అధికారుల మీద పొన్నవోలు సుధాకర్ రెడ్డి, వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆస్థాన అడ్వకేట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మండిపడ్డాడు. హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి మరీ మా వైసీపీ ఆఫీస్ని కూలగొట్టారని చెప్పి, అలాగే ప్రజావేదికతో దీన్ని పోల్చడం సరికాదు, అది వేరు ఇది వేరు అన్నాడు. సో ఇది విషయాలు. తర్వాత 2014-19 మధ్య tdp కేటాయించుకుంది కొన్ని చోట్ల స్థలాలు అని చెప్పి వైఎస్ఆర్ కడప, శ్రీకాకుళం, కర్నూలు, శ్రీకాకుళం, గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో వాళ్లే కేటాయించుకున్నారని చెప్పి ఒక జాబితా ఇచ్చారు. ఇవి ఇవాళ సాక్షిలో విశేషాలు. ఇక తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్ రాశారు. ప్రజాస్వామ్యంలో పాలకులు ఎలా ఉండకూడదో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనుకో రుజువు చేశారు కాబట్టి తెలుగుదేశం, జనసేన కూటమి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు బాధ్యతగా మెలగాలి. జగన్కు వ్యతిరేకంగా ప్రజలకు కసిగా తీర్పిచ్చినందున ముఖ్యమంత్రి chandrababu తో పాటు మంత్రులు వ్యవహార శైలి ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉంటారు. అధికారం బాధ్యత అని అందరూ తెలుసుకోవాలని చెప్పారు ఆయన. అట్లాగే వాళ్ళకి 11 సీట్లు ఎందుకు వచ్చాయో అని ఆత్మవిమర్శ చేసుకోకుండా జగన్ టీం వాళ్ళు ఇంకా దానికి ప్రిపేర్ అవ్వట్లేదు. గతంలో అధికారంలో ఉండగా ఉన్మాదంగా వ్యవహరించారు కాబట్టి ఇక వాళ్ళ విషయం ప్రజలే తేల్చుకుంటారని చెప్పి ఆయన రాశారండి. ముఖ్యమంత్రి chandrababu naidu కూడా అధికారంలోకి వచ్చాక విర్రవేగకుండా శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని సముచితంగా గౌరవించారు. కానీ జగన్మోహన్ రెడ్డి రోత పత్రిక మాత్రం, రోత మీడియా మాత్రం ఆయన్ని అవమానించారంటూ వార్తలు వండింది. వాళ్ళ బుద్ధి బానించుకోలేదు. ఇచ్చిన గౌరవానికి తగినట్టుగా హోందాతనంగా వ్యవహరించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి అని రాశారు. జగన్ కోటరీతో పాటు జగన్మోహన్ రెడ్డి ఆయన కోటరీలో ఉన్న వాళ్ళ విపరీత మనస్తత్వాల వల్ల అధికార యంత్రాంగం కుళ్ళిపోయింది. ఈ కుళ్ళిపోయిన యంత్రాంగాన్ని బాగు చేయాలన్నా, కడిగేయాలన్నా, వాళ్ళతో పని చేయించుకోవాలన్నా ముఖ్యమంత్రి chandrababu naidu కి రాబోయే రోజుల్లో కత్తి మీద సామే అని చెప్పి రాశారండి. పైగా ఆప్షన్లు చాలా తక్కువగా ఉన్నాయి, 3 వంతుల మంది కుళ్ళిపోయారు. వీళ్ళలోంచి మంచి వాళ్ళని తీసుకోవాలంటే, సమర్థులైన అధికారులను తీసుకోవాలంటే కూడా వీలుగాని పరిస్థితి ఉంది. గతంలో సమర్థులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఈ 5 ఏళ్లలో చెడిపోయారు. సో దీని మీద ఈ మధ్య ఇటీవల chandrababu naidu గారు చేసిన నియామకాల మీద తెలుగు తమ్ముళ్ళు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారని కూడా సోషల్ మీడియాలో కూడా విమర్శలు చేస్తున్నారని రాశారు. ఇది వీకెండ్ కామెంట్ అయింది. అట్లాగే నీట్ లీక్ మీద, నీట్ పేపర్ లీక్ మీద సిబిఐ దర్యాప్తుకు ఎట్టకేలకు కేంద్రం అంగీకరించింది. సో దీని మీద తీవ్ర విమర్శల పాలైంది కేంద్రం. ఇదంతా కూడా దేశవ్యాప్తంగా ఈ తీవ్రమైన ఆందోళన, విద్యార్థుల్లో ఆందోళన రేకెత్తించిన అంశం ఇది. తర్వాత బ్యానర్ ఐటమ్ ఏమో యథావిధిగా వైసీపీ అక్రమాలపై బుల్డోజర్ అని చెప్పి రాసుకొచ్చారు. విశాఖ, అనకాపల్లి వైసీపీ కార్యాలయాలకు కూడా నోటీసులు ఇచ్చారు. ఇది అక్రమంగా కట్టిన భవనం అని చెప్పి రాశారు. పులివెందుల వెళ్ళిన జగన్మోహన్ రెడ్డికి ఇందాక సాక్షి పేపర్లోనేమో అఖండ జనస్వాగతం అని రాశారు. వీళ్ళేమో ఇందులో సొంతూరులో జగన్ షాక్, బిల్లులు అందలేదని పనులు చేసిన కేడర్ అంతా గోల చేసి జగన్మోహన్ రెడ్డి మీదకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి సర్ది చెప్పినా వినలేదు. తోపులాటలో కొంతమంది కిటికీ ఏళ్ళ మీద పట్టడంతో కిటికీ అద్దాలు పగిలిపోయినాయి అని చెప్పి రాశారండి. chandrababu తో విట్ అధినేతలు భేటీ అయ్యారు. విట్ వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఈ వ్యవస్థాపకులు ఛాన్సలర్ డాక్టర్ జి విశ్వనాథన్, ఉపాధ్యక్షులు vice chancellor doctor GV Selvam భేటీ అయ్యారు. chandrababu గారిని కలిసి ఆయన పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. భారత్ పిఏ దందా అంటూ వర్రా రవీందర్ రెడ్డి చేస్తున్న దందాల మీద కూడా ఒక స్టోరీ ఇచ్చారు. 5 కోట్ల భూమి కాజేసేందుకు కుట్ర చేస్తున్నాడు అనంతపురం జిల్లాలో అని చెప్పి. తర్వాత తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా లావు కృష్ణదేవరాయలు ఎన్నికయ్యారు. ఈయన వాస్తవానికి ఉన్నవాళ్ళలో ఈయనే సీనియర్ అనుకుంటా, ఎందుకంటే 2 సార్లు గెలిచారు ఈయన, 2019లో, 2024లో. ఈయన పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా కృష్ణదేవరాయలను నియమించారు. అట్లాగే ఉపనాయకులుగా చిత్తూరు నుంచి గెలిచిన ఎంపీ దగ్గుమళ్ళ ప్రసాదరావు, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి వీళ్ళని నియమించారు. కోశాధికారిగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, విప్గా అమలాపురం ఎంపీ గంటి హరీష్ని నియమించారు. ప్రతి ప్రభుత్వ ఆఫీసు మీద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయాలని చెప్పి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నిన్న బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. అట్లాగే వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ల కోసం డబ్బులు చెల్లించి పెండింగ్లో ఉన్న 40,000 మందికి 40,336 మందికి తక్షణమే కనెక్షన్లు మంజూరు చేస్తున్నట్టు కూడా ఆయన ప్రకటించారు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో దాదాపు 17,000 కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీల వసూలు మీద chandrababu naidu గారితో చర్చించాక ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పారు ఆయన. ఇది ఒక రకంగా ఇది చాలా ఆందోళనకరమైన అంశం. ఈ 17,000 కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల దగ్గర నుంచి వసూలు చేయాలని వైసీపీ ప్రభుత్వం ప్లాన్ చేసింది. అయితే దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటాం మాట్లాడని చెప్పి ఈయన అన్నారు. చీరాల గ్యాంగ్ రేప్ కేసులో 48 గంటల్లో నిందితులను పట్టుకున్నారండి. చీరాల్లో మొన్న ఒక యువత మీద అత్యాచారం చేశారు. అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేశారు. ఈ ఘటనలో ముగ్గురు నిందితులు పాల్గొన్నారు. హోంమంత్రి అనిత ఆ కుటుంబాన్ని పరామర్శించింది. ప్రభుత్వం తరపున 10 లక్షల రూపాయలు సాయం కూడా అందించింది. దీన్ని సీరియస్గా తీసుకున్నారు పోలీసులు. వెంటనే 48 గంటల్లో ముగ్గురిని పట్టేసుకున్నారు. ఈ ఘటన కారకులైన వాళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేశారు. చూస్తే ప్రభుత్వం మారితే అధికారుల్లో కూడా మార్పు వస్తుందంటానికి ఇది నిదర్శనం. మనం గతంలో చూసాం, అనేక హత్య కేసులు, రేప్ కేసులు, వాటికి సంబంధించిన నిందితుల్ని నెలల తరబడి పట్టుకోలేకపోయిన సంఘటనలు చూసాం. మనం కృష్ణానది కనకదుర్గమ్మ వారి దగ్గర ఒక అమ్మాయి మీద అత్యాచారం చేసి పారిపోయిన కేసులో వాళ్ళు ఇంతవరకు దొరకల. ప్రభుత్వం మారింది, దాదాపు 3 ఏళ్ళు అయింది ఆ ఇన్సిడెంట్ జరిగి, 3 ఏళ్ళు అవుతుంది, అయినా కూడా పట్టుకోలేకపోయారు. అంటే ప్రభుత్వాలు మారితే, ప్రభుత్వాలు ఫాలోఅప్ చేస్తూ ఉంటే, అధికారంలో ఉన్న వాళ్ళు అన్నింటినీ చూసుకుంటూ ఉంటే అధికారుల పనితీరు కూడా మారుతుంది అనటానికి ఇది నిదర్శనం.
ఇలాంటి వాటిని ప్రజలు గమనిస్తూ ఉండాలి. ఇవి గమనించకుండా గొర్రెదాడిగా ఓట్లు వేయటం, డబ్బులు తీసుకుని ఓట్లు వేయటం చేస్తే నష్టపోయేది ప్రజలే. హౌసింగ్ బోర్డులో, హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న జగన్ అభిమానులకు ఉద్వాసం చెప్పారని చెప్పి ఒక స్టోరీ రాశారు. వీళ్ళంతా కూడా రిటైర్ అయినా కూడా ఏళ్ల తరబడి కీలక స్థానాల్లో ఉన్నారు. చీఫ్ ఇంజనీరు, జిఎం ఫైనాన్స్ స్థానాలు, ఇవన్నీ చాలా కీలకమైన స్థానాలు. వీటిల్లో కూడా రిటైర్ అయిన వాళ్ళని పెట్టుకొని వేల కోట్ల రూపాయల లావాదేవీలని వాళ్ళ చేతుల మీదుగా చేయించుకుంటూ ఇందులో నొక్కేస్తా ఉన్నారు వైసీపీ వాళ్ళు అని చెప్పి రాసుకొచ్చారు. తర్వాత నెక్స్ట్ నేను అనుకోవటం కూల్చివేతల జాబితాలో ఈ భవనం ఉంటుందండి. గాజువాకలో గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు. ఆయన ఒక అక్రమ భవనం కట్టాడు, ఒక షాపింగ్ కాంప్లెక్స్. సెట్ బ్యాక్ లేవు దానికి. ఒక పెద్ద భారీ భవనం కట్టారు. మామూలుగా భారీ భవనం కట్టాలంటే అగ్నిమాపక శాఖ నిబంధనల ప్రకారం చుట్టూ అగ్నిమాపక వాహనం తిరిగేట్టుగా సెట్ బ్యాక్స్ వదలాలి. ఎలాంటి సెట్ బ్యాక్స్లు వదలలేదు ఇతను. సో ఇతనికి నోటీసులు ఇచ్చినా కూడా బేఖాతరు చేశాడు. పైగా జీవీఎంసీ అధికారుల మీద ఒత్తిడి తెచ్చాడు. అప్పట్లో ఈయన మంత్రిగా ఉండటంతో వీళ్ళు ఎవరిని మాట్లాడాల, నోరు మూసి కూర్చున్నారు. నెక్స్ట్ ఈ బిల్డింగ్ కొట్టేస్తారేమో అని నాకు ఒక అనుమానం ఉంది. The story రాశారు. మేబీ ఇప్పటికే నోటీసులు ఇచ్చున్నారు కాబట్టి ఈ భవనానికి ప్రమాద గంటికలు మోగుతున్నాయి అనుకోవచ్చు మనం. ఇవి ఇవాళ ప్రధాన వార్తలు, ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
Like, share and subscribe to Rajaneethi channel.